అందరికీ నమస్కారం. ముందుగా మన ఛానల్కి విచ్చేసిన మీకు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు marrichetlapalem ఏలూరు anjaneya swamy తిరునాళ్ళను మీకు అందిస్తున్నాను. దయచేసి మన్నించండి, వీడియో అప్లోడ్ లేట్ అయింది. వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా ఒక లైక్ చేయండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. శ్రీ అభయాంజనేయ స్వామి మరియు వరసిద్ధి vinayaka swami వారి 15వ వార్షికోత్సవం చాలా అద్భుతంగా తేదీ 21/3/2025న చాలా అద్భుతంగా జరిగింది. ఇది ఏలూరు మర్రిచెట్లపాలెం, ప్రకాశం జిల్లా, ఆంధ్రప్రదేశ్లో మూసీ నది ఒడ్డున ఉన్న శ్రీ అభయాంజనేయ స్వామి వారు చాలా మహిమగల అభయాంజనేయ స్వామి అని అక్కడ చుట్టుపక్కల గ్రామాల ప్రజలు పూజలు చేస్తూ ఉంటారు. ఎందుకంటే నిత్యం రద్దీగా ఉండే ఒంగోలు కర్నూలు మెయిన్ రోడ్డు మీద పలు సందర్భాల్లో రోడ్డు ప్రమాదాలు జరిగాయి. ఆ ప్రమాదాలను నివారించేందుకు కొంతమంది కమిటీగా ఏర్పడి స్వామివారిని ప్రతిష్ఠ చేసిన తర్వాత రోడ్డు ప్రమాదాలు తగ్గిపోయాయంటారు. అందుకే అభయాంజనేయ స్వామిని మరియు వరసిద్ధి వినాయక స్వామి వారిని రోడ్డుపై వెళ్ళే ప్రతి ప్రయాణికుడు స్వామిని చూసి మనసులో తలుచుకొని వెళ్తూ ఉంటారు. ఇప్పుడు మనం స్వామివారిని చూద్దాం. చూసాం కదా స్వామివారు ఎంత వెలిగిపోతున్నారు. ఎక్కడైనా ఆంజనేయ స్వామిని చూస్తే ఆ భక్తిభావమే వేరు. ఇక్కడ ప్రతి మంగళవారం, శనివారం స్వామివారికి పూజలు చేస్తుంటారు. ఈ ఆలయం పొదిలి నుండి 18 కిలోమీటర్లు, ఒంగోలు నుండి 32 కిలోమీటర్ల మధ్యలో మూసీ నది ఒడ్డున ఉంది. ప్రతి సంవత్సరం వార్షికోత్సవాలు ఘనంగా నిర్వహిస్తూ ఉంటారు. స్వామివారికి కుడివైపు అనగా తూర్పు వైపున కాశీనాయన అన్నదాన సత్రంలో ప్రతిరోజు అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తూ ఉంటారు. ఈరోజు వార్షికోత్సవం సందర్భంగా వేల మందికి అన్నప్రసాదాన్ని పంచిపెట్టారు. వచ్చిన భక్తులు మనం చూస్తున్నదే అన్నదాన కార్యక్రమం. ఇక్కడ చాలా రుచికరమైన భోజనాన్ని భక్తులకు పంచిపెట్టారు.
ఇక్కడ కొన్ని చిన్న చిన్న ఫ్యాన్సీ షాపులు, కొన్ని గిఫ్ట్ ఆర్టికల్స్ వంటి ఎన్నో షాపుల్లో చాలామంది షాపింగ్ చేసి వాళ్ళకి కావాల్సిన వస్తువులు తీసుకున్నారు. తిరునాళ్ళకు చుట్టుపక్కల గ్రామాల నుండి ట్రాక్టర్లలో, ఆటోలలో, బైకులపై చాలామంది వచ్చారు. వచ్చిన తర్వాత స్వామివారిని దర్శనం చేసుకొని అనంతరం ఆ ప్రభలపై ఏర్పాటు చేసిన ప్రోగ్రాంలన్నీ చూసి ఎంజాయ్ చేశారు. కొంతమంది కావాల్సిన వాళ్ళు చెరుకు గడలు తీసుకున్నారు. ఇప్పుడు మనం ప్రభల దగ్గరికి వెళ్దాం. చూశారు కదా ప్రభ ఎంత అందంగా ఉందో. ఈ ప్రభను చూసి మీకు అర్థమై ఉంటుంది తెలుగుదేశం ప్రభ అని. ప్రతి తిరునాళ్ళలో ప్రభ ఆ పార్టీది ఈ పార్టీది అని చెప్పే అవసరం లేదని నా అభిప్రాయం. ఎందుకంటే ప్రభను చూసిన తర్వాత మీకు ఎలాగో తెలిసిపోతుంది ఏ పార్టీకి సంబంధించిందో. అలాంటప్పుడు సాగదీయటం అవసరం లేదని నా అభిప్రాయం. ఇప్పుడు dance పోయి ఓ లుక్ వేయండి. చూసారా, చాలా చక్కనైన డ్యాన్సులతోటి అక్కడికి వచ్చిన జనాన్ని తల తిప్పకుండా చేస్తున్నారు డ్యాన్సర్లు. ఇప్పుడు కొంచెం తక్కువగా ఉన్నారు జనం, ఇప్పుడిప్పుడే కొంచెం పెరుగుతున్నారు. కానీ తిరునాళ్ళకు మాత్రం కొంచెం తక్కువగానే వస్తున్నారు. రెండు ప్రభలపై చాలా మంచి ప్రోగ్రాంలు ఏర్పాటు చేసి ఆ ప్రభలపై ఉన్న dance ప్రోగ్రాంను చూసి వచ్చిన జనం చాలా సంతోషించారు. ఇప్పుడు మనం స్వామివారి ప్రభ దగ్గరికి వెళ్దాం. ఎందుకంటే ఈ ప్రభ చుట్టుపక్కల వారి సహాయ సహకారాలతోటి ఏర్పాటు చేశారని చెప్పి అన్నారు. పేరైతే తెలీదు. ప్రభ కూడా చాలా అందంగా తయారు చేశారు. చూడండి ఎంత అందంగా ఉందో. ఇక్కడ dance పై ఓ లుక్ వేయండి.
ఓడొచ్చాడు నీ ఓడొచ్చాడు మనమోడొచ్చాడు దించు ఫోటో ఇల్లు ఫోటో ఆల్బంలో దించు మరి నాతో దిగిన బొమ్మని.
చూసాం కదా రెండు ప్రభలపై ప్రోగ్రామ్స్. ఇప్పుడు మనం మనకి ఎలాంటి ఆటంకం లేకుండా అందరికీ సహకరించిన పోలీసులకు ధన్యవాదాలు చెప్పుకుందాం.
ఇంతవరకు మన వీడియో చూసి సపోర్ట్ చేసిన మీకు నా హృదయపూర్వక ధన్యవాదాలు. దయచేసి వీడియో తప్పకుండా ఒక లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో వీడియోతోటి మళ్ళా కలుద్దాం. ధన్యవాదాలు.